నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కు స్వాగతం.
కంటోన్మెంట్ ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ విజయ డంకా మోగించారు. రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సామ్సన్ రాజు ఆధ్వర్యంలో ఘనంగా విజయోత్సవ ర్యాలీ నిర్వహించి శ్రీ గణేష్ కు ఘన సన్మానం చేశారు. రెండో వార్డు అతిపెద్ద స్లమ్ము ఏరియా అని, ఇక్కడ ప్రజలకు అనేక సమస్యలు ఉన్నాయని, ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పించాలని సామ్సన్ రాజు తెలుపగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ అనుకూలంగా స్పందించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ మన కంటోన్మెంట్ ప్రాంతం సమస్యల గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలుసు అని, ఇక్కడి సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి తక్షణమే పరిష్కరిస్తానని, తనకు ఓట్లు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. విజయోత్సవ ర్యాలీ సాయంకాలం ఆరు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు కనివిని ఎరుగని విధంగా విజయోత్సవ ర్యాలీ సన్మాన సభ జరిగింది. వేలాది మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు ముప్పిడి గోపాల్, ఆయూబ్ ఖాన్, సండ్రపాట్ నాగరాజు, ఇటుక గోపి, రెండవ వార్డు మహిళా అధ్యక్షురాలు సయ్యద్ యూసఫ్ బానో, వి నరేష్, అన్నానగర్ మురళి, బిల్లం మహేందర్, పరమేష్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయోత్సవ ర్యాలీని విజయవంతం చేశారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం.
అలంకరించిన అధిరథ మహారథులు అందరూ ఈరోజు ఈ రోజు విజయోత్సవ ర్యాలీ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క వార్డు టూ వార్డు త్రీ నాయకులకి, కార్యకర్తలకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క ర్యాలీ తీయడానికి కంటోన్మెంట్ ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించినందుకు మరొకసారి వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీరందరూ కాంగ్రెస్ పార్టీని నమ్మి మన గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలన చూసి వారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను మీరందరూ నమ్మి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తోటే డెవలప్మెంట్ అవుతుంది, మా శ్రీ గణేష్ తోటే డెవలప్మెంట్ అవుతుంది ప్రతి ఒక్క అమ్మ, ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క అన్న, తమ్ముడు అందరూ నన్ను నమ్మి, కాంగ్రెస్ పార్టీ నమ్మి ఓటేసినందుకు మరొకసారి ధన్యవాదాలు. నేను గత పదిహేను సంవత్సరాల నుంచి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్న ప్రతి ఒక్క సమస్య తెలుసు. నేను గతంలో కూడా మనకు కంటోన్మెంట్ బోర్డు ఎలక్షన్ నుంచి ఓట్లు తొలగించిన ఇక్కడ ఉన్న స్థానికులకి పట్టాలు ఇవ్వాలని, కానీ ఇప్పటిదాకా పట్టాలు రాలే. గత పది సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉండే ఏమీ చేయలేదు. మన ముఖ్యమంత్రి గారు మొన్న ఎలక్షన్ లో క్యాంపెయినింగ్ కి ప్రచారంలో వచ్చిన భాగంలో వారు ఏం చెప్పారంటే మీకు అందరికీ తెలుసు, అన్నానగర్ చౌరస్తాలు వచ్చినప్పుడు నేను ఇక్కడ ఎంపీగా ఉన్నా ఉన్నప్పుడు నాకు స్థానిక సమస్యలన్నీ తెలుసు. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ కంటోన్మెంట్ ప్రజలు పట్టాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు, నీళ్లు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ సరైన రోడ్లు లేదు, డ్రైనేజ్ లేదు, మంచిగా పిల్లలు చదువుకోవాలన్నా కూడా కరెక్ట్ సరైన స్కూల్ లేదు, స్కూల్ ఉన్నా కూడా వాళ్ళకి చదువుకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని పరిస్థితుల్లో ఇక్కడ అంతా అన్ని పరిస్థితులు వెనుకబడిపోయి ఉన్నాయి. అందరూ ఈ పేదరికంలో ఉన్నారు. సరైన పద్ధతిగా లేకుండా, సరైన నాయకులు లేకుండా ఇక్కడ దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఒక్క రెండు పొజిషన్లో కూడా అక్కడ ముఖ్యమంత్రి గారు ఆ ప్రభుత్వం కూడా పనిచేయలే గతంలో, ఇక్కడ ఇక్కడ స్థానికులు కూడా పనిచేయలేనందుకే మనకి ఇంత నష్టం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క సమస్యని ఖచ్చితంగా పరిష్కరిస్తారని మీకు అందరికీ మాట ఇచ్చారు. మొన్న ఎలక్షన్లు వచ్చినప్పుడు మేమందరం కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు ప్రతి ఒక్కరు మీ గల్లీలందరికీ వచ్చి మీకు పట్టాలు ఎంతమంది కావాలో, ఏ విధంగా అయితే భూ బదలాయింపు చేసి కంటోన్మెంట్ ల్యాండ్, ఆర్మీ ల్యాండ్ బదలాయించి ఎలివేటెడ్ కారిడార్ కు మన బోయిన్పల్లి నుంచి దారి వెళ్ళే నిజామాబాద్ వెళ్ళే దారి, అటు కంటోన్మెంట్ బోర్డు అంటే సికింద్రాబాద్ క్లబ్ నుంచి షామీర్పేట వెళ్ళే దారిలో ఎలివేటెడ్ కారిడార్ శంకుస్థాపన చేశారు, భూ బదలాయింపు చేసి. అదే మాదిరిగా ఖచ్చితంగా ఇక్కడున్న స్థానికులది ఏదైతే ఈ పట్టా సమస్యలు ఉందో భూ బదలాయింపు చేసి మీ పట్టా సమస్యలు పరిష్కరిస్తారని సదాముఖంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఈ నీటి సమస్య కూడా అతి తొందరగా సమస్యలు పరిష్కరిస్తారని మాటిస్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా ప్రజాపాలన మన కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంతో అన్ని సమస్యలు పరిష్కారం అయితే మీరు ముందు ముందు కూడా ఇదే మాదిరిగా మమ్మల్ని ఆశీర్వదించాలా, ఆదరించాలా. మీరందరూ ఆశీర్వదిస్తూ ఆదరిస్తున్నందుకే నన్ను కాంగ్రెస్ పార్టీ నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. మీరందరూ ఈసారి నన్ను కోరుకుంటున్నారనేసి మీకు నమ్మకం వమ్ము చేయకుండా ఏదైతే మీకు ఎలక్షన్లు గతంలో కూడా ఏదైతే మాటలు ఇచ్చా మాట ఇచ్చానో ఖచ్చితంగా నెరవేరుస్తానని ప్రమాణం చేస్తూ మరొకసారి మీ అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారము, నా పేరు సామ్సన్ రాజు. ఈరోజు కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ సూర్యవైభవం వచ్చింది. గత పదిహేను సంవత్సరాల కింద ఉన్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు కంటోన్మెంట్లో చాలా సక్సెస్ఫుల్గా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. దీనికి కారణం కంటోన్మెంట్ వార్డు టూ ప్రజలు.
మనసు పూర్తిగా ప్రజలందరూ బయటకు వచ్చి చాలా సంతోషంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఎక్కడైతే సోనియా గాంధీ అయితే ఏదైతే పెట్టిందో ఆరు పథకాల గ్యారంటీ కార్డులని నెరవేరుస్తారని చెప్పి మా కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ గారు కూడా మాకు ఇప్పుడు హామీ ఇచ్చిండు. మా దగ్గర ఉన్న సమస్యలన్నింటినీ శ్రీ గణేష్ అన్న అన్నీ నెరవేరుస్తా అని చెప్పి మనసు పూర్తిగా చెప్పిండు. ఈరోజు కంటోన్మెంట్లో ఒక ర్యాలీ లెక్క వెళ్ళింది. ప్రతి ఒక్కరు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి అన్నకు సన్మానం చేసుకుంటా పొద్దు ఆరు గంటల నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు దాకా పదకొండు గంటల దాకా సన్మానాలు అయినాయి. ఇప్పుడే మా కంటోన్మెంట్లో వార్డుల పాదయాత్ర ముగించింది. Thank
నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యే శాసనసభ్యులైనటువంటి శ్రీ గణేష్ అన్న గారి విజయయాత్ర ఇవాళ ఘనంగా జరిగింది. పదిహేను సంవత్సరాలుగా సామాజిక సేవ చేస్తూ ప్రజాసేవ ఒక ప్రజాప్రతినిధిగా చేయాలనే సంకల్పంతో మరి ఆయన అనుకున్న సంకల్పాన్ని నెరవేర్చుకొని కష్టపడి గెలిపించుకున్న ప్రజలను ఇష్టంతో కలవడానికి ఈరోజు వచ్చి ఈరోజు పదకొండు రాత్రి పదకొండు అవుతున్నా కానీ విజయోత్సవ ర్యాలీ ఇంకా కూడా ఇంకా సమయం ఉంటే ఇంకా చేసుకుంటామనే విధంగా ప్రజలంతా కూడా ఉత్సాహంతో ఉన్నారు. మరి కంటోన్మెంట్లో మార్పు వచ్చింది, ప్రజల్లో చైతన్యం వచ్చింది, మంచి అభివృద్ధి చెందుతుందని, కంటోన్మెంట్లో మంచి అభివృద్ధి కొనసాగుతుందని ఆశాభావంతో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఆ ఆశలను ఆశయాలన్నీ నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నానని శ్రీ గణేష్ అన్న ప్రతి మన ప్రతి ఒక్క స్టేజ్ స్టేజ్ దగ్గర సన్మాన సభలో మరి గంటపదంగా అతను చెప్తూ ఖచ్చితంగా కంటోన్మెంట్ అభివృద్ధిలో ముందు పదంలో ఉంటాను, ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా తన వెంట ఉండాలని ఆశించడం జరిగింది. మేమందరం కూడా శ్రీ గణేష్ అన్న వెంబడి ఉంటాము, కంటోన్మెంట్ అభివృద్ధిలో భాగస్వామ్యులు అవుతామని తెలియజేస్తున్నాం.